మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న గుంటూరు మిర్చి యార్డు దగ్గర చాలా హడావుడి చేశాడు. మిర్చి రేట్లు చాలా పడిపోయినాయి, ప్రభుత్వం సాయం అందించడం లేదు, దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు అని చెప్పడం ఆయన ఉద్దేశం. ఈ పర్యటనలో గుంటూరు కారం ఘాటుకి తట్టుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. పాపం మీరే చూడండి.
క్వింటాలు పట్టింది. 3 నుంచి 10 దాకా అవుతుంది అన్న. 3 క్వింటాల నుంచి 10 దాకా అవుతుంది. వారానికి 3 రోజులు 3 రోజులు మందు కొట్టాలా? 3000 రూపాయలు అయింది. తక్కువ రకం మందు అయితే పండదు అన్న. not variety, cheap variety అన్న.
అయితే ఈ సందర్భంగా తనకి పోలీసులు సెక్యూరిటీ కల్పించలేదు అని ఒక ఆరోపణ చేశాడు. ఆయన మాటల్లోనే వినండి.
మాదిరిగా పోలీసు భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు. నువ్వు చేస్తా ఉన్నది కరెక్టా కాదా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ.
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే చంద్రబాబు నాయుడిని, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడిని, అఫీషియల్గా ప్రతిపక్ష నేత హోదా ఉంది ఆయనకి, ఆ సందర్భంలో కూడా ఏపీ అసెంబ్లీలోకి ఎంటర్ కానివ్వలేదు. అపోజిషన్ ఎమ్మెల్యేస్ కొన్ని ప్లకార్డులు పట్టుకొని వచ్చారట, అందువల్ల వాళ్ళని ఆపారు, బాగానే ఉంది. కానీ ఎటువంటి ప్లకార్డులు లేని చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, ఇతర టీడీపీ ఎమ్మెల్యేలని కూడా లోపలికి రానివ్వాల, లిటరల్గా లోపలికి రానివ్వలేదు, గేటు దగ్గర నిలిపేశారు. అప్పటికే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరొక 10 ఏళ్ళు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, సీనియర్ రాజకీయ నాయకుడు, ఆయన్ని గేటు దగ్గర నిలబెట్టారు. ఆ రోజు జరిగిన వాదోపవాదాలు కూడా చూడండి మీరు ఒకసారి.
నేను పోకూడదా? అసెంబ్లీ పోకూడదా? చెప్పుకో. వెళ్ళు వెళ్ళు. మర్యాద చెప్తున్నా, మర్యాద చెప్తున్నా, మర్యాద. నేను అన్నది ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? అన్ఫిట్ మిస్ వదులు.
ఏమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు?
మనసులో పెట్టుకోవచ్చాను. నువ్వు చీఫ్ మార్షల్, నువ్వు అన్ఫిట్ మిస్ చీఫ్ మార్షల్.
ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? మీరు మరీ టూ మచ్ అయింది మీకు.
మీరు ఉండేది ఎవరి కోసము? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు? ప్రతిపక్ష నాయకుడు ఆపుతారా మీరు?
చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా he lost his cool. ఆ స్థాయిలో అంత దౌర్జన్యంగా ప్రవర్తించారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అనుకో. ఇవాళ ఎన్నికలకు కూడా అమల్లో ఉండగా ఆయన గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడు. కోడ్ ఎట్లా ఉంటుంది? విజయవాడలో కోడ్ ఉండదు, ఇక్కడ ఉంటుందా? విజయవాడలో నేను వల్లభనేని వంశీని కలిసినప్పుడు కోడ్ లేదా? ఇప్పుడు కోడ్ ఉందని ఎందుకు చెప్తున్నారు పోలీసులు అని వాదనకు దిగాడు ఆయన. విజయవాడలో వల్లభనేని వంశీని కలవడానికి ఆయన వెళ్ళిన వ్యవహారం ప్రైవేటు వ్యవహారం, అది అందులో పబ్లిక్ విషయం ఏమి లేదు యాక్చువల్గా. తర్వాత ఆయన బయటకు వచ్చి మాట్లాడాడు, అది వేరే విషయం. కానీ మిర్చి రైతులతోటి మీటింగ్ పెట్టడానికి వెళ్ళడం అనేది ఒక పబ్లిక్ అఫైర్ కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా ఆయనకి అనుమతి లేదని చెప్పారు. ఆయనకు అనుమతి లేదు కాబట్టే ఆయన వెళ్ళొచ్చిన తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆయనకి నోటీసులు ఇచ్చింది. ఇక ఇందులో మూడో విషయం, మిర్చి రైతులకు చాలా అన్యాయం జరుగుతోంది. నేను ఉన్నప్పుడు 21,000 క్వింటా మిర్చి, ఇప్పుడు 11,000 కూడా లేదు అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఉన్నప్పుడు మిర్చి క్వింటా 21,000 పలికిందా? ఆయన ప్రభుత్వం మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చింది 7,000 రూపాయలు. 2020 జనవరి 9వ తేదీన జీవో ఇచ్చారు. ఆ జీవోలో క్లియర్గా రాశారు, after careful consideration of the entire issue ఇదిగో ఈ విధంగా డిసైడ్ చేశాము, రెడ్ చిల్లీ 7,000 రూపీస్. మరి ఈయన 7,000 రూపీస్ ఇస్తే మినిమం సపోర్ట్ ప్రైస్ 20,000కి ఎవరు కొనుక్కోరు కదా. అప్పుడు అదొక ప్రశ్న. మరి ఏ విధంగా ఆయన మేము ఉన్నప్పుడు 20,000 ఇప్పుడు 11,000 అని చెప్తున్నాడో తెలియదు. మిర్చి రైతులకు సంబంధించి ఇష్యూస్ ఉంటే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడవచ్చు, అందులో తప్పేం లేదు. దానివల్ల మిర్చి రైతులు కూడా ఉపయోగం జరగవచ్చు. కానీ ఇక్కడ ఏదో వన్ అప్ మ్యాన్షిప్ చూపించాలి అనేటువంటి ప్రయత్నం తప్ప నిజంగా మిర్చి రైతులకు ఏదో సాయం చేద్దాము, వాళ్ళకు ఉపయోగపడేట్టు చేద్దాము అనేటువంటి ఆలోచన లేశ మాత్రం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అది ఇందులో ట్రాజెడీ.